లాస్య నందిత మీ అందరికీ తెలిసిన విషయమే. ఫోరెన్సిక్ ల్యాబ్కు డ్రైవర్ రక్త నమూనాలు. ఎమ్మెల్యే లాస్య నందిత మృతి కేసులో కొనసాగుతున్న దర్యాప్తు. పిఏ ఆకాష్ ఫోన్ను స్వాధీనం చేసుకుని కాల్ డేటాను పరిశీలిస్తున్న పోలీస్ అధికారులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో ఒకసారి చూద్దాం అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది. ఇది ఇంకా కూడా రహస్యంగానే ఉండిపోతుంది. సో దీనికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది ఒకసారి అయితే చూద్దాం. రైట్, ఇక్కడ BRS cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ కేసులో సైంటిఫిక్ ఎవిడెన్స్ సేకరణ కోసం పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా కారు నడిపిన పిఏ ఆకాష్కు ఇప్పటికే బ్రీత్ అనలైజర్ పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలో ఆయన మద్యం సేవించలేదని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. తాజాగా ఆకాష్ రక్త నమూనాలను పరీక్షల నిమిత్తం ఫోరెన్సిక్ ల్యాబ్తో పాటు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ కు కూడా పంపినట్లుగా సమాచారం. అలాగే ఆకాష్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకుని కాల్ డేటాను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రమాద సమయంలో కళ్ళు బయలు కమ్ముకున్నాయని, ఏం జరిగిందో తెలిసే లోపే ప్రమాదం జరిగిందని ఆకాష్ చెప్పినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. ఆకాష్ స్టేట్మెంట్ను మెజిస్ట్రేట్ సమక్షంలో రికార్డ్ చేసినట్లుగా తెలిపారు. కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు నిద్రమత్తు ఆవహించిందా లేదా ఇంకేదైనా కారణం వలన ప్రమాదం జరిగిందా అనే దానిపై క్లారిటీ రావాలంటే ల్యాబ్ రిపోర్ట్లు రావాల్సిందే. ఈ మేరకు ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదం కేసును సంబంధించిన వివరాల సేకరణలో అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు పటాన్ చెరువు డీఎస్పీ రవీందర్ రెడ్డి సికింద్రాబాద్లోని ఆమె నివాసానికి వెళ్లి తల్లి, అక్కతో పాటు ఆమె కూతురు నుంచి స్టేట్మెంట్లు తీసుకున్నారు. స్టేట్మెంట్లోనూ నేను నా కూతురు లాస్య నందిత మనవరాలతో కలిసి గురువారం రాత్రి కారులో సదాశివపేట మండలం ఆరూరు సమీపంలోని మిస్కాన్ షా బాబా దర్గాకు వెళ్లామని లాస్య తల్లి చెప్పారు. దర్గాలో ప్రార్థనల అనంతరం ఆరూరు నుంచి బయలుదేరి శుక్రవారం వేకువజామున 3:30 నుంచి 4 గంటల ప్రాంతంలో సికింద్రాబాద్లోని తమ ఇంటికి చేరుకున్నట్లుగా తెలిపారు. ఇంటికి చేరుకున్న బ్రేక్ఫాస్ట్ కోసం కారులో డ్రైవర్ ఆకాష్తో కలిసి సంగారెడ్డి వైపు వెళ్లినట్లుగా తెలిపారు. ఇంతలో ఓఆర్ఆర్పై ప్రమాదం జరిగిన లాస్య దుర్మరణం చెందిందని ఆమె తెలిపారు. మియాపూర్లోని దవాఖానలో చికిత్స పొందుతున్న డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్ కూడా లాస్య నందిత కుటుంబ సభ్యులు చెప్పినట్లుగానే స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా సమాచారం. ప్రమాదానికి గురైనప్పుడు వాహనం గంటకు 100 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినట్లుగా అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. కారు విడిభాగాలు సుమారు 100 మీటర్ల దూరం వరకు పడిపోవడాన్ని బట్టి చూస్తే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఏ మేరకు ఉందో చెప్పవచ్చు. అసలు అంతకంటే వేగంతోనే వాహనాలు ప్రయాణించి ఉంటుందనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డుపై ప్రమాదం జరిగిన చోట ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా అనే కోణంలో ఈ కేసు దర్యాప్తు చేస్తున్నట్లుగా పటాన్ చెరువు పోలీసులకు సంబంధించి కూడా జరుగుతున్న విషయాన్ని చూస్తున్నాం. సో ఇక్కడ మీరందరూ కూడా యావత్తు తెలంగాణ ప్రజలారా, మనం కొన్ని విషయాలను, వాస్తవాలను తెలంగాణ సమాజం ముందు పెడదాం.
మన ఇంట్లో ఏదైనా అశుభం జరిగినా, మంచి జరగకపోయినా, లేకపోతే రకరకాలుగా ఏదైనా నష్టం వాటిల్తే మనం మొదటగా దేవాలయాలు కానీ, పంతులు కానీ, దర్గాలకు సంబంధించి కానీ, లేకపోతే ఎవరి నమ్మకాలు వాళ్ళే. దాంట్లో భాగంగా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే పూజలు కానీ, హోమాలు కానీ, లేకపోతే ప్రార్థనలు కానీ, ఇంకేదైనా కావచ్చు, వాటికి సంబంధించి కూడా మనం చేస్తూ ఉంటాం. అయితే లాస్య నందితకు సంబంధించిన ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆశ్చర్యంగా ఏంటంటే తన డెడ్ బాడీ మీద 10 తాయెత్తలు ఉన్నట్టుగా ఆ పోస్ట్ మార్టం చేసిన వైద్యులు కూడా చూపించడం జరిగింది. అంటే ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలు ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. లాస్య నందితకు సంబంధించి దాదాపుగా 10 తాయెత్తలతో పాటు ఆ తాయెత్తలే తన మరణానికి కారణమయ్యాయనే కోణంలో ఒక రకమైతే, బాబా దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేసి ఏమైనా తినడానికి వెళ్ళారు అనేది ఇంకో వర్షన్ అయితే, మరి వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళ తల్లి దాంతోపాటు కూతురు వాళ్ళ రిలేటివ్ బంధువుస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే వెళ్ళిపోవడం. సో ఈ కారణాలన్నింటినీ కూడా పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా దాని మీద ఒక దర్యాప్తు చేస్తున్నది. కారు మొదట ఎంతమంది బయలుదేరారు, వారి కుటుంబ సభ్యులలో ఎంతమంది ముందుగా ఇంటికి చేరుకున్నారు, కారు ప్రయాణించేటప్పుడు వాళ్ళు బయలుదేరేటప్పుడు ఎవరు ఏ మార్గాన వెళ్లారు, ఎందుకోసం వీరు లేటుగా వచ్చారు, దాంతోపాటు డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్ మద్యం సేవించాడా, వీళ్ళిద్దరు మాత్రమే ఆ వెహికల్లో రావడానికి కారణాలేంటి, దాంతోపాటు ఆ ప్రమాదానికి గురైనప్పుడు కారు వేగం ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఈ ప్రమాదం జరిగినప్పుడు 100 కిలోమీటర్ల వేగంతో వెళ్ళినప్పుడు ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ వేగానికి సంబంధించి పార్ట్స్ ఎక్కడికక్కడ ఏ విధంగా చెల్లా చెదురుగా పడ్డాయి అనేది ఆ పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు జరుగుతుంది లాస్య నందిత కేసుకు సంబంధించి. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించిన ఒక సభ్యురాలు, కంటోన్మెంట్ ప్రజలకు సంబంధించి భారీ మద్దతుతో గెలిచిన ఒక వ్యక్తి కాబట్టి దర్యాప్తు అనేది పారదర్శకంగా పూర్తి స్థాయిలో పకడ్బందీగా కూడా ఆ పోలీస్ వ్యవస్థ చేస్తా ఉన్నది. దీంట్లో వాస్తవాలను కూడా వాళ్ళు దర్యాప్తు పూర్తి అయిన తర్వాత ఆ దర్యాప్తు రిపోర్టును కూడా తెలంగాణ ప్రజల ముందుంచుతారు. వాస్తవాలను కూడా మనం చూద్దాం. సో మొత్తానికి లాస్య నందిత కేసుకు సంబంధించి ఈ నమూనాలను సేకరించిన తర్వాత వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, ఎందుకు ఆ అకస్మాత్తుగా యాక్సిడెంట్ దుర్మరణానికి కారణం ఏంటి, అందులో జరిగిన వాస్తవాలు ఏంటి అనేది కూడా మనం అన్నీ కూడా చూడాల్సిన, పరిశీలించాల్సి ఉంటుంది. సో మొత్తానికి ఇక్కడ లాస్య నందిత ఏదైతే దర్గాకు వెళ్ళినప్పటి నుంచి ఏ రోజు ఎన్ని గంటలకు అక్కడికి చేరుకున్నారు, దాంతో పూర్తి స్థాయిలో పూజలు ఎన్ని గంటలకు పూర్తయి, పూర్తయిన తర్వాత ఇంటికి చేరుకోవడానికి ఎంత సమయం పట్టేది, మరి వాళ్ళకంటే ముందు వాళ్ళ సభ్యులు, కుటుంబ సభ్యులు ముందుగా చేరుకున్నారు, వీళ్ళు ఎందుకు చేరుకోలేదు, వీళ్ళు ఎటువైపు డైవర్ట్ అయ్యారు, అక్కడి నుంచి మళ్ళీ ఎందుకు స్పీడ్గా వచ్చారు, దాంట్లో ఈ ప్రమాదం ఎందుకు చోటు చేసుకుంది, దాంతోపాటు అధికారికంగా ఉండే వాళ్ళ యొక్క సిబ్బందిని ఎందుకు తీసుకెళ్ళలేదు అనేది రకరకాలుగా కూడా ఈ చర్చ అయితే కొనసాగుతుంది. ఈ చర్చకు సంబంధించి కూడా మనం వాస్తవంగా ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది లాస్య నందితకు సంబంధించి వేచి చూడాలి. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే సాయన్నకు సంబంధించి సాయన్న చనిపోయిన దాదాపుగా పూర్తి స్థాయిలో అంత సంవత్సరం ఏడాది ఏంది సంవత్సరీకం చేయగానే దాదాపుగా వారం రోజులలోనే ఈ ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది కంటోన్మెంట్ ప్రజలకే కాదు, సాయన్న అభిమానులకు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎమ్మెల్యే దుర్మరణం చెందడం, అది ప్రమాదానికి గురై చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో దాంట్లో ప్రజలు కూడా చాలా మంది కూడా కొంత కంటోన్మెంట్కు సంబంధించి కూడా చాలా మంది కూడా దుఃఖిస్తున్న పరిస్థితి అయితే కనబడదు. సో మొత్తానికి అది.